ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మాఘ శుక్రవారం. ఎంతో విశేషమైన ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. పూర్వకాలంలో కృష్ణాపురంలో రామయ్య, సుశీల అనేటువంటి దంపతులు ఉండేవారు. రామయ్యది వ్యవసాయ కుటుంబం. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. అతనికి ఉన్నటువంటి కొద్దిపాటి పొలాన్ని సాగు చేసుకుంటూ దానిపై వచ్చేటటువంటి ఆదాయంతో ఆ ఆ కుటుంబం అంతా జీవిస్తూ ఉండేవారు. ఇక పిల్లలకు వయసు పెరిగే కొద్దీ ఇంటి ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. మగపిల్లలు ఇద్దరు పాఠశాలకు వెళ్తూ ఉండేవారు. ఆడపిల్లలు ఇద్దరు చిన్నవారు. ఆదాయం పెరగకపోవడంతో ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉండేది. అలాగని ఏదైనా వ్యాపారం చేసి సొమ్ము సంపాదించుకుందామా అని అనుకుంటే రామయ్యకు ఎలాంటి వ్యాపారము రాదు. ఆ వచ్చేటటువంటి కొద్దిపాటి సొమ్ముతో ఎలోగాలాగా కాపురాన్ని నెట్టుకొస్తూ ఉంటాడు పాపం. ఇక సుశీల ప్రతినిత్యం క్రమం తప్పకుండా మహాలక్ష్మిని పూజిస్తూ తల్లి అష్టోత్తరమును పఠిస్తూ ఉండేది. అలాగే రామయ్య కూడా వీలు ఉన్నప్పుడల్లా ఆ ఊరిలోని ఉన్నటువంటి లక్ష్మీనారాయణుల స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామిని అమ్మవార్లను దర్శించుకుంటూ ఉండేవాడు. ఇలా రోజులు గడుస్తూ ఉన్న కొద్దీ ఒక దూరపు బంధువు వచ్చాడు. అతను వాళ్ళ ఇంట్లో ఒకరోజు ఉండి వెళ్తూ ఉండగా, రామయ్య, నిన్ను చూస్తే నాకు బాధ వేస్తోంది. గంపెడు పిల్లలను, ఈ సంసారాన్ని ఎలా నెట్టుకొస్తున్నావు? ఈ పిల్లలు పెద్దవారు అయ్యి వారికి యుక్త వయసు వచ్చాక శుభకార్యాలు ఎలా చేయగలుగుతావు? నిన్ను చూస్తే చాలా బాధగా ఉంది. నీకొక విషయం చెప్తాను విను. మా ఊరి దగ్గర అష్టలక్ష్మీ దేవాలయం ఒకటి ఉంది. అక్కడ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ములుగా వెలిసి భక్తుల పూజలను అందుకుంటూ ఉంది. ఆ తల్లి మహామహిమాన్వితమైనదిగా మా అందరి నమ్మకం. మీ దంపతులు ఇద్దరు ఒకసారి మా ఊరికి వచ్చి ఆ దేవాలయానికి వెళ్ళి అష్టలక్ష్ములను దర్శించండి. ఆ తల్లి అనుగ్రహంతో మీకు మంచి రోజులు వచ్చి మీ జీవితం సుఖప్రదంగా గడుస్తుంది అని అంటాడు. అది విని ఆ దంపతులు ఎంతో సంతోషించి త్వరలోనే తప్పకుండా వస్తామని చెప్తారు. ఆ బంధువు ఇక సెలవు తీసుకుని ఇక వారి ఊరికి వెళ్ళిపోతాడు. ఆ మరునాడు ఉదయం లేవగానే ఆ దంపతులు ఇద్దరు స్నానమాచరించి పూజలో గదిలో నిల్చొని లక్ష్మీనారాయణులను స్మరిస్తూ అప్పుడు రామయ్య ఇలా అంటాడు. స్వామి శ్రీమన్నారాయణ, ఆపద్బాంధవ, నిన్ను ఎవరైతే నమ్ముతారో వారిని రక్షించే అమృతమూర్తివి. నమ్మకపోయినా కూడా నువ్వు సర్వదా కాపాడేటటువంటి గొప్ప భగవంతుడివి. మమ్ములను ఈ కష్టాల నుండి బయటపడేసే భారం మాత్రం నీదే తండ్రి. ఓ హరి, మీకు ఇవే మా నమస్కారములు. ఓ మహాలక్ష్మి తల్లి జగన్మాత, నీవు కూడా దయతో కూడుకున్నటువంటి నీ చూపులతో మమ్ములను కరుణించు తల్లి. ఆశ్రయించిన వారికి ఎల్లవేళలా రక్షించే మాతృమూర్తివి నీవే కదా. దయచేసి మా కుటుంబంను కరుణించి నీ అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి. త్వరలోనే మా కుటుంబంను కరుణించి నీ అనుగ్రహం ప్రసాదిస్తే వీలైనంత త్వరలోనే నీ దర్శనం చేసుకుంటాము. ఓ జగన్మాత, నీకు ఇవే మా నమస్కారములు అంటూ ప్రార్థించి ఆ దంపతులు ఇద్దరూ ఒక పదకొండు రూపాయలు పసుపు గుడ్డలో ముడుపులాగా కట్టి ఆ అమ్మవారి దగ్గర పెడతారు. సమస్త చరాచర విశ్వమంతటా మహాలక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి కైలాసంలో రుద్రుని వద్ద పార్వతీదేవిగాను, స్వర్గంలో ఇంద్రుని వద్ద సచీదేవిగాను, సత్యలోకంలో బ్రహ్మదేవుని వద్ద సరస్వతిగాను, అగ్ని అగ్నిదేవునికి స్వహాదేవిగాను, నాగలోకంలో నాగలక్ష్మిగాను, రాజుల వద్ద రాజ్యలక్ష్మిగాను, ధనికుల ఇంట ధనలక్ష్మిగాను, గృహములలో గృహలక్ష్మిగాను ఉంది ఆ తల్లి. విద్య, వినయం, తేజస్సు, శక్తి ఇలా అన్నీ కూడా ఆ తల్లి అనుగ్రహంతోనే మన మనకూరుతాయి. ఆ జగన్మాత ఎంతో దయతో దయాసముద్రురాలు. ఆమెను నమ్మి కొలిచే వారికి సర్వ ఐశ్వర్యాలతో సకల శుభాలతో ఆ తల్లి అనుగ్రహిస్తుంది. మంచి ఆరోగ్యంతో ఉండడం కూడా ఒక గొప్ప ఐశ్వర్యమే కదా. చక్కటి ఆరోగ్యాన్ని కూడా అనుగ్రహించేది ఆ మహాలక్ష్మియే. కొంతకాలానికి రామయ్య సుశీల దంపతులు ఆ ముడుపును తీసుకుని అష్టలక్ష్మి దేవాలయంకు దర్శించేకి బంధువుల ఊరికి బయలుదేరి వెళ్తారు. అలా ఊరు చేరేసరికి సాయంకాలం అవుతుంది. రాత్రి బంధువుల ఇంట నిద్రించి ఉదయాన్నే లేచి స్నానమాచరించి అష్టలక్ష్మి దేవాలయాన్ని చేరుకుంటారు. అక్కడ అష్టలక్ష్ములు కొలువై ఉన్నందున ఆ ఆలయం ఎంతో సుందరంగా ఆనందంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి ఆ దేవాలయ సౌందర్యం చూసి ఆ దంపతులు ఇద్దరు ఎంతో ఆనందపడతారు. అఖిలలోక సౌందర్యవతి సుమనోహరి శ్రీమన్నారాయణుల వారి ప్రియసఖి అయినటువంటి ఆ మహాలక్ష్మి అష్టలక్ష్ముల రూపంలో కొలువై ఉన్నటువంటి ఆ దేవాలయం ఎంతో సుందరమైన రూపంలో సంతరించుకోవడంలో ఆశ్చర్యమేముంటుంది? లక్ష్మీదేవి నారాయణులను ప్రార్థిస్తూ ఆ దంపతులు ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆ రోజు ఆ జగన్మాత జన్మదిన నక్షత్రం కూడా కావడంతో ఆ ఆలయం ఎంతో దేవిప్యామనంగా అలంకరించి ఉంది. ఆలయ స్తంభాలకు పుష్పాలతో అలంకరించి మామిడి తోరణాలతో ఎంతో చక్కటి శోభతో కనిపిస్తూ ఉంటాయి. ఎటు చూసినా రంగురంగుల పుష్పాలతో కంటికి ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ అందమైన పుష్పాలు అన్నీ ఆ తల్లి స్వరూపమే. కాబట్టి అందుకే పూలను ఎప్పుడూ కాలితో తొక్కరాదు, చేతితో నలపరాదు, పరిశుభ్రం లేని స్థలాలలో వెయ్యరాదు. ఆ తల్లిని కొలిచిన వారికి సర్వ సంపదలు లభిస్తాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి, దేనికి కొదువ ఉండదు, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. ప్రతినిత్యం ఆ తల్లిని స్మరించిన కీర్తించిన సర్వశుభాలు కలుగుతాయి. ఇక రామయ్య దంపతులు ఆ పండితుడు చెప్పిన విశేషాలు అన్నీ వింటూ అక్కడి నుండి బయలుదేరి ముందుగా ఆదిలక్ష్మి ఆలయం ఆలయంలోకి వస్తారు. ఆ తల్లికి నమస్కరించి ఆ తర్వాత ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తారు. అలాగా ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్ములను స్మరిస్తారు. రామయ్య దంపతులు ఎన్నో విధాలుగా స్తుతించి వారిని కరుణించమనగా కోరుతారు. ఆలయం నుండి వెలుపలికి వచ్చే ముందు ఒక్కసారి కళ్ళు మూసుకుని మహాలక్ష్మిని ప్రార్థిస్తూ మనసులో ఇలా అనుకుంటారు: ఓ జగన్మాత మహాలక్ష్మి, నీవు నన్ను కరుణించి అంతులేనటువంటి ఐశ్వర్యంను కనుకరిస్తే నిన్ను మా ఊరిలో తప్పకుండా నీ అష్టలక్ష్మి స్వరూపంతో అద్భుతమైనటువంటి ఆలయమును నిర్మిస్తాను తల్లి అని అనుకుంటాడు. ఆ తర్వాత ఆ దంపతులు ఇద్దరూ తిరిగి వారి ఊరికి చేరుకుంటారు. మహాలక్ష్మి అనుగ్రహం వలన రామయ్య కుటుంబం మంచి అభివృద్ధి సాధిస్తుంది. వారి కుమారులు ఇద్దరు ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాలను కలిగి ఉంటారు. కుమార్తెలకు మంచి వరుడులతో వివాహాలు జరుగుతాయి. స్నేహితులు కొంతమంది సహాయం చేయగా రామయ్య రెండు మూడు వ్యాపారాలను ప్రారంభిస్తాడు. అది అంతా ఆ మహాలక్ష్మి అనుగ్రహం వలన ఆ వ్యాపారాలు అన్ని ఎంతో అభివృద్ధి చెందుతాయి, ఎన్నో లాభాలు వస్తాయి. ఇక చుట్టుపక్కల గ్రామాలలో రామయ్య అంతటి ధనవంతుడు లేడని చెప్పి ఆ ప్రజలు అంతా చెప్పుకునేవారు. ఇంత సంపద రావడానికి కారణం ఆ తల్లి అనుగ్రహం. సం ధన సంపాదనలో ఏడి ఆ తల్లికి ఇచ్చినటువంటి మాట మర్చిపోతాడు రామయ్య. సంపాదనలో పడి భగవంతుడిని కూడా స్మరించడం కూడా మర్చిపోతాడు. తనకు ఇచ్చిన మాట తప్పినందుకు అష్టలక్ష్ములకు ఆగ్రహం కలుగుతుంది. అంతే, ఎంతో వెలిగిపోతున్నటువంటి ఆ కుటుంబంలో ఎన్నో సమస్యలు మొదలవుతాయి. వ్యాపారం కూడా సరిగ్గా ఉండదు. పంట కూడా వరదల వల్ల కొట్టుకుపోతుంది. అటు వ్యాపారం ఇటు పంట సరిగ్గా లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉంటాడు. చివరికి ఒకనాడు ఇల్లు కూడా అప్పుల పాలై అద్దె ఇంట్లో ఉంటాడు. ఎంతో వైభవంగా బ్రతికి.
ఆ ఊరిలో తాము ఎందుకు ఇలా బికారిలా బ్రతకవలసి వచ్చిందా అని బాధపడుతూ ఉంటాడు. ఇది నా పూర్వజన్మ కర్మ ఫలమే అని అనుకుంటూ ఉంటాడు. అంతేకాని అష్టలక్ష్ములకు ఇచ్చిన మాట తప్పినందుకు అని తెలుసుకోలేకపోతాడు. ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వస్తాడు. సాధువును రామయ్య వెళ్ళి కలుస్తాడు. రామయ్య రామయ్యను చూసి సాధువు, నీవు ఒకప్పుడు చాలా బాగా బతికావు, ఇప్పుడు ఏ కష్టాలలో ఉన్నావు, దీనికి కారణం ఏమిటో తెలుసా అని అడుగుతాడు. అంతా నా కర్మఫలమే అని అంటూ స్వామికి చెప్తాడు. కానీ నీవు అష్టలక్ష్ములకు ఇచ్చిన మాట తప్పావు అని అంటాడు. అప్పుడు ఆ రామయ్యకు గుర్తొచ్చి, ఇప్పుడు నాకు గుర్తు వచ్చింది, కాలక్రమేణా ఆ మాట మర్చిపోయాము. స్వామివారిని మేము ఏమి చేస్తే మా కర్మఫలం పోతుంది స్వామి అనేసి అంటారు. ఓ దంపతులారా, మీరు ఇప్పుడు ఆ దేవాలయానికి వెళ్ళి పదకొండు రోజులు అక్కడే నిద్రించి రోజు ఆ దేవాలయాన్ని శుభ్రం చేస్తూ అష్టలక్ష్ములను సేవించండి. అప్పుడు ఆ తల్లి అనుగ్రహించి మీ పూర్వ వైభవం మీకు వచ్చేలా చేస్తుంది అని ఆ సాధువు చెప్తాడు. ఆ మాట విన్న దంపతులు ఆ మరునాడే వెళ్ళి ఆలయం పక్కన ఉన్నటువంటి ధర్మస్థలంలోనే నిద్రించి ఆ ఆలయం దగ్గరే పదకొండు రోజులు ఉండి ఉదయాన్నే లేచి ఆలయం శుభ్రం చేస్తూ ఉండేవారు. పదకొండు రోజుల తర్వాత తిరిగి ఆ అమ్మవారి అనుగ్రహం పొందుతారు. తర్వాత వారు ఊరికి వెళ్తారు. తర్వాత ఎప్పుడో వేరే దేశాలకు వెళ్ళిన దేశాంతరవాసి రామయ్యను చూసి వారి దీన పరిస్థితిని తెలుసుకుని కొంత సొమ్మును ఇచ్చి వ్యాపారం ప్రారంభించమని ఇస్తాడు. ఇది ఆ తల్లి అనుగ్రహమే అని ఆ దంపతులు అనుకుంటారు. జగన్మాత అనుగ్రహంతో చక్కగా వ్యాపారాన్ని ప్రారంభించి దానిలో ఎన్నో లాభాలు గడిస్తూ సొంత ఇల్లు కట్టుకుంటారు. రెండు ఎకరాల పొలం కూడా కొంటాడు. అష్టలక్ష్ముల అనుగ్రహంతో పంటలు బాగా పండి ఎంతో లాభాన్ని పొందుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అష్టలక్ష్ముల ఆలయంకు శంకుస్థాపన చేస్తారు. చాలా పెద్ద అష్టలక్ష్ముల ఆలయం నిర్మిస్తారు. అలా ఎంతో మంది భక్తులు ఆ ఆలయంకు వచ్చి ముక్తిని పొందేవారు. అలా ఆ తల్లి అనుగ్రహం ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఆ సాధువు చాలా సంవత్సరాల తర్వాత మరలా వచ్చినప్పుడు రామయ్య స్వామిని కలిసి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు ఆ సాధువు, ఎవరైతే ఈ కథ వింటారో వారి ఇంట అష్టైశ్వర్యాలు కలుగుతాయి, వారికి సంతాన సమస్యలు తొలగుతాయి, ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వారు జీవిస్తారు అని అంటారు ఆ సాధువు. కాబట్టి శ్రద్ధగా ఈ మాఘమాసం ఈ కథను ఎవరైతే వింటారో వారికి అన్ని శుభాలే. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.